అబ్బా దిగండ్రా నాయన, టైం అయింది మనకు ఇంకా.
రాండి అప్ప పోదాము. ఏందో అమ్మయ్యా, ఇంకా భక్తులు ఎవరు రాలేదులే స్వామి. కాదు, ఆ టోపీ తీసేనా ఏందో నువ్వు అడక తినదానికి వచ్చినా కూడా లే, నువ్వేందో జమ్మం చేసుకుంటావు.
నా ఏంది నా నువ్వు?
పెద్ద 4 గురాలు పెట్టాడు ఇప్ప.
అంగి తీసేవాయ్, అంగి తీసే, ఉంగరాలు తీసేసే.
ఆ ఉంగరాలు తీసేయి, ఎవడేస్తాడు డబ్బులు నీకు?
జమ్మంగా వస్తే ఈడ ఎవరు డబ్బులు ఇచ్చేవాడు?
అవునా, తీసేస్తాను, మర్చిపోయినా
తీసేవాయ్, అంగి కూడా తీసేవాయ్.
తీసేస్తాను.
పెద్ద సావుకారు మాదిరి దిగుతున్నావు, సావుకారులకు ఎవడైనా డబ్బులు ఇస్తాడా? అడక్క తినేది రాదు, ఏం రాదు, గబ్బునాయలాడా.
తీసేస్తాను అన్న.
రాన్నా నువ్వు రాన్నా, పోదరా. ఇంకా ఎవరు భక్తులు రాలే. ఇదో పూజారి స్వామి ఉంటే పోయి ప్రసాదం పెట్టించుకుని తిందాం ఫస్ట్.
పోదాం పన్నా, ఫస్ట్ ప్రసాదం పెట్టు.
అంగి తీసేవాయ్. ఏం ఆడ పెట్టే నా టోపీ ఎవరు ఎత్తబోర్లే. కార్ లాక్ చేయి.
టోపీ జాగ్రత్త,
సెల్లు సెల్లు కూడా
కండి ఉన్నిలే, సెల్లు ఉన్నీలేరా, అది ఓటీపీలు వస్తాయంట.
ఏం కాదులే.
ఎల్ఐసి పాలసీ కట్టాలి కదా మనం.
పెట్టుకుందాం.
అదే రా అన్న, లాక్ చేయి, లాక్ చేయి, లాక్ చేసి బీగా లోపల వేసుకో.
అవునా?
ఇక్కడ నువ్వు తే స్వామి, ఏందో నీకు తెలియనే తెలీదు.
వేసుకో వేసుకో.
దా మొగాలు మార్చుకొని చావండి, మొగాలు మార్చుకొని చావండి.
అద్దాలు తలప.
అమ్మా దా పోతానే.
నో నో నో, ఈరోజు భక్తులు రాలేదులే, పోదాం మళ్ళీ చేద్దాంలే.
ముఖం మార్చుకోరా, అలవాటు అయిపోతుంది.
అవునా?
రా రా రా, పోదాం రండి, పోదాం రండి.
ఈరోజు ఇంకా భక్తులు ఎవరు రాలే?
ఎదిలించుకో, ఎదిలించుకో, టవల్ ఎదిలించుకో. వస్తారు వస్తారులే.
ఏమన్నా ఆడ కూర్చుందాం, పని అయిపోద్ది.
ఏ సోంబేరు మొగవాడ సుబ్బు రా, కూర్చో.
నో
నా పెద్ద మనిషి పైన కూర్చో, పైన కూర్చో, పైన కూర్చో.
కూర్చుంత కూర్చుంట్రా.
మోకాలు అసలే బాగాలేవు నీకు.
ఏ నాకు ఎక్కువ ఎత్తారనే, ఫస్ట్ రోజు ఎక్కువ ఎత్తారనే.
ఎక్కువ వేసేది కాదు, నీ ముఖం చూస్తే కొద్దిగా అడక తినే వేసి మొన్న ముఖం ఉన్నట్టుంటుంది.
ఏంలే, నీకు మోకాలు కోసం, నీకు మోకాలు నొప్పులు కదన్నా, అందుకు పైన కూర్చోబెట్టినాంలే.
కూర్చో వై, కూర్చో.
అవు తాలు.
బా పూజారి సమస్య కాళ్ళు పట్టుకొని కొంత ప్రసాదం తీసుకుందాం రొంత.
ఫస్ట్ అవున్నావు కాదు, దేవుని ముక్కుంటువే.
ఈరోజు
ముక్కలే
స్వామి
స్వామి, ఈరోజు భక్తులు బాగా దండిగా రాల్లా, అందరూ మాకు దానం ఇల్లా.
దండిగా పడేది స్వామి, భక్తులు దండిగా ఉంది రావాలా.
ఈరోజు మాకు ఎల్ఐసి పాలసీ కట్టేది ఉంది, ఎల్ఐసి పాలసీ కూడా నువ్వే కట్టించాలి స్వామి.
ఈఎంఐ కూడా ఉంది ఇలా కొంచెము పెండింగు.
స్వామి మా అన్నయ్య ముక్కుండేదా స్వామి, నాది కూడా
టవల్ పరుచుకొని సావు, టవల్ పరుచుకొని సావు, అహంకారం చూపించద్దు నువ్వు.
పట్టుకున్నా.
అడక్క తినేది చాలా పవిత్రమైన వృత్తి, దాంట్లో మనసా వాచ కర్మను చేయాల.
అవునా చెప్పినావు.
బాగా ముఖం బాధత పెట్టి సావు.
ఇంకా యూదాలన్నా
ఏంగా ఎవరు రాలేదురా ఈరోజు?
శివగాడేమో ఫోన్ చేస్తాడు, నెంబర్ పడింది.
అవునా? హలో చెప్పు శివా. ఆడనా? ఇదో అన్నయ్యతో మాట్లాడు, చెప్పు చెప్పు అన్నయ్య చెప్పు.
ఏరా శివ ఎట్లుందాడా?
నా ఈడ వెంకటేశ్వర గుడి కాడ ఏం కలెక్షనే లేదన్నా.
ఊడు కూడా ఈడు కూడా ఏం కలెక్షన్ ఏం పెద్దగా లేదురా, ఇంకా జనాలు ఏం దిగలే పైనుంచి.
నేను దేవరకొండ దగ్గర కానీ లేదన్నా.
ఏ ఊరు లేరా పైడా? పూజారి స్వామి ప్రసాదం చేసుకొని పెట్టుకున్నాడట.
పెళ్ళిళ్ళు కాదన్నా, పెళ్ళిళ్ళు మాఘమాసం కొండకెక్కే వాళ్ళు ఈరోజు శనివారం కదా, ఈరోజు కలెక్షనే లేదన్నా.
అవునా
నేనును రామచంద్రన్న డ్యూటీ దిగేస్తాం ఇప్పుడే.
అవునా, రాండి రా ఇటుకి రాండి, టీ తాగిపోదురు.
ఏనా ఆడ మసాలా టీ బాగా చేస్తుందా మా భూమమ్మ?
నేను చేపిస్తారా, మన భూమి ఉండేది మన కోసం స్పెషల్గా చేస్తుంది.
నా 5 చెప్పు అయిందా, మీకు 3 మాకు 2 వస్తానమ్మా అయితే.
సర్లే నువ్వు రా ఓయ్.
వస్తానన్నా.
సర్లే సర్లే రాండి పోయి.
నో ఏమంటానా శివ?
ఏనా రామచంద్ర గారికి శివ గారికి కూడా ఏం పావుల బొట్టు కలెక్షన్ లేదంట.
మళ్ళీ వాళ్ళు రమ్మను వాళ్ళే.
రమ్మంటే రమ్మంటే టీ తాగిపోతారు బొమ్మ దగ్గర.
యా టీకి డబ్బులే రాకుండా టీ ఆడ తప్పుతా వాళ్ళకు.
అడక్క తినే వాళ్ళకి ఏది టీ డబ్బులు లేకపోవడం ఏందన్నా, వాయమని అడుక్కొని టీ తాగుతాం అంతే.
మరి ఎట్లా? అట్లయితే పర్లేదులే.
ఏ లాజిక్ మర్చిపోతాను నువ్వు.
నో మంచి పని అయింది.
అవు కదా, మర్చిపోయినాలే.
దా కూర్చో, ఖాళీ కూర్చోకుండా డవ్వాట ఆడదాం.
నో మంచి పని అయిందన్నా, మనకి ఎట్లా లేదు, వానికి కూడా లేదంటలే. మంచి పని అయింది.
వాడికి కూడా లేదా డవ్వాట ఆడదాం రా.
సరే
దా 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 డవ్వాట ఆడదాం రా.
ఆడదాం బట్టు, ఆడదాం బట్టు
రా ఆడదాం బా.
ఇదిగో ధర్మబద్ధంగా ఆడదాము, డవ్వాట కరెక్ట్గా ఆడాలా.
ఖచ్చితంగా.
నాది పూలు, నీది
అయిపోయి రాజు
రాజు
నీది, మన ఇద్దరం పూలు.
నాది పూలే, మన ఇద్దరం పూలు.
రాజు అదో.
రాజు మీద రేపు నా భాగానికి ఎంత వస్తుందో దాంట్లో సగం, ఆ సగం నేను గెలుచుకుంటే మీరు ఇలా నాకు, మీరు గెలుచుకుంటే నా సగం నీకు ఇస్తా.
ఈ చూడప్పా, ఆడు వచ్చేది 5 రూపాయలు 10 రూపాయలు వచ్చింది, దానికి మళ్ళీ దాంట్లో సగం అంటే కోర్టు సంపాదించేవాడు కదా చెప్పినట్టు చెప్తాడు.
5 రూపాయలు సగం భాగమంట.
2 కోట్లు తీసుకో 3 కోట్లు తీసుకొని ఆడ 5 రూపాయలు 10 రూపాయలు మళ్ళీ ఇది నీదెంతరా పందెమా?
అయినా అయినా ఇప్ప
కాదురా, అయిపోతే పందెం ఎంత వస్తుంది?
మీ దగ్గర ఎంత ఉందిరా ఇప్పుడు చెప్పర్రా, మీ దగ్గర ఎంత ఉందిరా?
దా దా రాజు పడింది అనుకో, రాజు పడింది అనుకో, నీకు 10 రూపాయలు, నికార్సు 10 రూపాయలు తీసుకోపో.
ఉండు కొంచెం పందెం వేసుకొని పో తీసుకోపో 10 రూపాయలు.
రాజు పడితే నా సైడ్ నుంచి 10 రూపాయలు, నువ్వేం తీసారా?
నాదే ఓ 10
అంటే అంటే పూలు పడితే నేను 20 రూపాయలు ఇలా.
నీది 10, 20 రూపాయలు.
అంతే కదా మళ్ళా.
అంతే కదా మళ్ళా.
సరే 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 సరేలే.
సరే కానీ ఇదో చెప్పు.
రాజు రాజు పడా
అబ్బా రాజు పడరా, అబ్బా ఇదో
నో
బాబా దా మర్చిపోతారు చెప్తాను, ఇద్దో మొండి నా కొడుకులు మీరు,
నీకు 20 రూపాయలు ఇల్లు చూడప్పా. లేదులే లేదులే, మనం కూడా అప్పే.
మనం కూడా అప్పేలే.
ఇదో మొండి చేస్తారు మీరు చెప్తానా?
లేదులే, ఇంకోసారి ఆడదాం పట్టు, ముచ్చట
ఏం లేదు ఇంకోసారి.
సరే సరే.
3 సార్లు ఆడదాము. ఇదో ఇదో 20 రూపాయలు బాకీ ఉన్నాం, నేను 10 10, ఈసారి 20 20 పెడదాం.
వద్దు, 5 రూపాయలు ఎత్తా.
20
5 రూపాయలా అంటే నాకు 5 వానికి 5?
అబ్బా చెర్రున్నారు తీసుకోరి.
పోపా సాలుగా నువ్వు తొండాడు ఆడతా.
ఏందన్నా నువ్వు
సర్లే, నీ పూలేనా రాజా?
రాజు
రాజు ఈ ఎప్పుడు రాజు కోరుకుంటాడు.
మళ్ళీ పూలు
చూడప్ప కరెక్ట్ ధర్మంగా ఇస్తానా? అయ్యి పూలు పూలు పడింది, పూలు పడింది.
అదిగో పూలు, పూలు పడింది,
ఇదో మేము నీకు 5 రూపాయలు 5 రూపాయలు గొల్ల పెడితే సరిపోతుంది అంతే.
మొండి అటువే.
సరిపోతుంది ఇంకా. అది కూడా ఇంకో ఆట ఆడి అది కూడా.
అది ఇంకోసారి ఇంకోసారి ఆడదాం, ఇంకోసారి ఆడదాం, ఇంకోసారి ఆడదాం. ఏ దో ఘాట్లు పడా స్వామి, స్వామి ధర్మం స్వామి, దాతను దాతను మర్చిపోతా.
అయ్యా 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 అయ్యా
అయ్యా అయ్యా అయ్యా అయ్యా అయ్యా అయ్యా అయ్యా అయ్యా అయ్యా 10 రూపాయలు వేసిపోదురయ్యా.
అయ్యా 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 5 రూపాయలు వేసుకో అయ్యా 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 అయ్యా
అయ్యా అయ్యా అయ్యా అయ్యా 10 రూపాయలు వేసిపోదురయ్యా.
అయ్యా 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 అయ్యా
అయ్యా అయ్యా అయ్యా అయ్యా
ఏం బా, ఏం కావాలా మీకు?
అయ్యా
అయ్యా అయ్యా అయ్యా కొంచెం దానం చెయ్యా, 10 రూపాయలు దానం చెయ్యా
అయ్యా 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 10 రూపాయలు ఎత్తలేదు దానం, పొద్దున్న నుంచి రూపాయి లేదయ్యా.
5 రూపాయలు దానం చేయ్యా.
ఎత్తురయ్యా ఎత్తురాయ్యా ఎత్తురాయ్యా, ముగ్గురున్నా ఏడా.
అయ్యా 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 అయ్యా.
అయ్యా
ఏందయ్యా మీ బాధ? నా పిల్లని తిట్టి నేను ఏదో మనశ్శాంతి కోసం గుడికి వచ్చి దేవుని ముక్కొని పోతా అంటే మీదేందయ్యా బంతిలో బాధ? నా దగ్గర డబ్బులు లేపా.
అయ్యా అయ్యా పెళ్ళాం తిట్టింది రా, ఇటుకు రా, రా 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 నువ్వు రా, నువ్వు
అయ్యో పెళ్ళాన్ని తిట్టిన దానికి అంత ఫీల్ అవుతున్నా స్వామి. దా కూర్చుందిరా, దా ఇటు
పిలుచుకోరా
రాపా, కూర్చో కూర్చో, ఇటు కూర్చో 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 కూర్చో.
కూర్చుందిరా. పెళ్ళాన్ని ఎట్లా మేనేజ్ చేయాలో నేను చెప్తా, రా కూర్చో, దా కూర్చుందిరా, రాపా స్వామి రా కూర్చో.
కూర్చో.
కూర్చో. ఇదో చూడు పాపడా, మొగుడు పెళ్ళాల మాట అంటే అదొక ఆట, అర్థమవుతుందా?
ఏ మాట?
ఏంది స్వామి నువ్వు అంత బాధపడతావు? పెళ్ళాన్ని కంట్రోల్ చేసేదంటే అంత కష్టమా? ఏమన్నా గుర్రం ఎక్కి సారీ చేసేదా, అంటే పులెక్కి సారీ చేసేదా? అది గాల్లో విమానం పోయినట్టు. అంటే రెక్కల్లో ఎంత మృదువుగా ఉంటుందో గాల్లో అంత సూక్ష్మంగా పోతుంది. అదే రెక్కల్లో ఏమన్నా ఇబ్బంది వచ్చిందనుకో, గాల్లో విమానం కూడా అదురుకుంటూ అదురుకుంటూ పోతుంది. అట్లా ఈ పెండ్లాం కూడా గాలి లాంటిది. అంటే మనము టెక్నిక్ ప్రకారము దీని ప్రకారం పోతే పెండ్లాన్ని కూడా నీట్గా కంట్రోల్ చేయొచ్చు. ఏమంటారా?
ఏంద్ర కొత్త విషయం చెప్తివి, పెళ్ళాం గాలి మాదిరా? ఇది ఎప్పుడు నాతో ఎప్పుడు కూలేదు కుదరా నువ్వు?
అయ్యా స్వామి, వాతావరణంలో గాలిని బట్టి విమానం ఎట్లా అల్లాడుతా అంటుందో, నీ పెళ్ళాం కోపాన్ని బట్టి నువ్వు సంసారము మృదువుగా స్మూత్గా పంపించుకుంటుండల్లా. ఏందో అర్థం చేసుకోకుండా నువ్వు పెళ్ళాం తిట్టింది, గుడికి వస్తే దేవుని ముక్కుంటే అన్ని పోతాయి, అట్లా కాదు.
వాతావరణం ఏంది, విమానం ఏంది, నా పెళ్ళాం ఏంది? నా పెళ్ళాం ఎప్పుడు విమానం ఎక్కలా, మీరేంది విచిత్రంగా చెప్తున్నారు?
పెళ్ళాము గాలి లాంటిది, నువ్వు రెక్కలు చాపుకొని పడుకోవాలంతే.
అట్లా.
ఏందయ్యా మీ సోది? నా పెళ్ళాంతో నేను పడలేక నేను వచ్చి ఈడ మనశ్శాంతికి దేవుని ముక్కుంటే మీ సోది ఎక్కువైంది నాకు.
ఏందినా?
శివ వచ్చినాడు.
ఏంది నా కొత్త వాళ్ళని చేర్చుకున్నారు? సంఘంలో రిజిస్టర్ అయినాడా ఆ పిల్లోడు?
ఏంద్రా?
ఐడి కార్డు తీసుకున్నాడా లేదా?
ఏంది నాయన దేవుడు సంఘం గింగం అంటారు, మీలే నన్ను కలిపేస్తున్నారా?
దా, బాబు. బాబు రొంచే పరసద్దు నువ్వు, మా సంఘం గురించి మేము మాట్లాడుకోవాలా?
అయ్యో రే.
కాదు.
నాయనా దేవుడు, నేను నా పెళ్ళాం టార్చర్ భరించుకోలేక దేవుని దగ్గరకు వచ్చి ముక్కునేకి వచ్చిన ప్రశాంతంగా.
ఒలే శివ.
కాదన్నా, మన సంఘంలో కార్డు అవి లేకుండా ఎట్లా చేర్చుకుంటారు మీరు?
ఒరే తిక్కలోడా, ఆ పిల్లోడు మనకంటే గలీజ్ కనపడాలి అడక్క తినేవాడు అనుకుంటానేమో. కాదురా.
కాదన్నా.
పెండ్లాం తిట్టింటే పాపం అలిగి వచ్చి ఈడ కూర్చుంటే ఆ గుడికాడ పోతా అంటే మేము కూర్చోబెట్టి హితబోధ చేస్తున్నాం.
కాదన్నా, నువ్వు సభ్యత్వం లేకుండా ఎట్లా చేర్చుకుంటావు? అన్ని ట్రిక్కులన్నీ నేర్పిస్తావు నువ్వు మన బిజినెస్ అన్ని.
లే తిక్కనా కొడక, ఊరికే ఉండరా.
కాదులే శివ, కాదులే శివ, ఏంది అన్నయ్య హితబోధ చేస్తాడు?
నో, మొన్న కానీ
కాదురా, ఆ పిల్లోడు మనకంటే చండాలం కనపడాలి కడక తినేవాడు అనుకుంటాను.
కాదన్నా.
కాదు, పెండ్లాం తిట్టింటే వచ్చి ఏడుచుకుంటూ గుడి కాడికి వచ్చి ముక్కొని పోతుంటే పిలిచి కూర్చోబెట్టి హితబోధ చేశాను. ఏరా పెండ్లాం గాలి మాదిరి మనం రెక్కలు చాపుకొని పడుకోవాలి అంతే కదా, అదే చెప్తాను.
అంతే నా మొన్న కానీ ఒక ఆయపకి ఎట్లా చెప్తే కదా, ఇట్లా రెక్కలు చాపుకోని పండుకోవాలి అంతే.
ఉంటుందని చెప్తాను అంతే.
ఇంట్లో రెక్కలు ఇట్ట అంటే గాలి మాదిరి ఈజీగా ప్రయాణం ఉంటుంది చెప్తూనే లేదు, ఆ పిల్లోడికి అర్థం కాలేదు.
చూడు, ఆ పిల్లోడు అర్థం చేసుకోకుండా.
బాబు. బాబు అన్న చెప్పినట్టు నీ సంసారం సాఫీగా ఉంటది. పో, పో.
ఫ్యాన్ వేసుకో.
ఈ పంచాయతీ వద్దు.
థు, మీరేందో మీ విధానాలు ఏందో నాకు అర్థమే అర్థం కాలే. మీ పంచాయతీ ఏందో నాకు థు.
నా ఏంది నా ఈ మనిషి?
ఏంది పిల్లోడు?
ఏందో ఈతం చెప్తా అంటే.
ఏందయ్యా హితబోధ చేస్తే ఏందని ఇచ్చిపో అంతో ఇంతో.
నో, టీ అంటే కదా భూమి దగ్గర మసాలా టీ.
పద, పద, తాదాం పారా, తాదాం పారా, పదాం పారా.
తాదాం,
కలెక్షన్ లేక ఈరోజు.
ఆ.
పదాం పా, పదాం పా.